రైతులకు రుణమాఫీ కానీ, అటు రైతు బంధు కానీ, రైతు బీమా ఇచ్చి ఈరోజు thank you thank you thank you thank you
చేస్తూ మరి అట్లానే అందరికి కూడా టిఫిన్ చేసిన తర్వాత పైన కూడా కార్యక్రమం ఉంది.
శన్నో అస్తు ద్విపదే. సార్ ఈ పిల్లలు ఒకసారి దిష్టి తీసేయండి. అలాగా అటు ఇటు ముక్కలు పెట్టేయండి చాలు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జై శ్రీరామ్.
ఇదిగో కొబ్బరికాయ స్వామి, అమ్మగారి చేతిలో పెట్టండి.
అన్నిటి కొబ్బరికాయలేనా?
మీరు ఆడవారు పక్కన ఉండాలి. ఫలం మనోరచమే మనోవాంఛ సిద్ధిరస్తు. భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం శ్రీ మహా ఒరే, నీ దగ్గర పువ్వులు కవర్ ఉండాలి కదరా, ఇచ్చే మా వారికి చేతికిచ్చి మరి అక్కడ టైం అయిపోతుంది. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. నమో వ్రాతపతే నమో గణపతే నమ.
డెబ్బై ఐదవ సంవత్సరంలో పడ్డ ఈ భారతదేశంలో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మనం కాన్స్టిట్యూషన్ కానీ, కాన్స్టిట్యున్సీలో కానీ, కాన్స్టిట్యూషన్ ప్రకారంగా ఏదైతే అంబేద్కర్ కానీ, ఆనాటి మన ఇండిపెండెన్స్ ఫై ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా, గాంధీ మహాత్ములు కానీ, నెహ్రూ కానీ అందరూ కూడా ఈరోజు సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కూడా మనం ఫైట్ చేసి ఇండిపెండెన్స్ తెచ్చి మనకొక దేశాన్ని ఇచ్చి వెళ్ళారు. అక్కడి నుంచి పరిపాలన పాలనగా అనేక సంవత్సరాలు గడిచి డెబ్బై నాలుగు సంవత్సరాలు వెయ్యి డెబ్బై ఐదు సంవత్సరాలు అడుగు పెట్టాం. ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ తీర్చాలి. ఇంకా సాగునీరు త్రాగునీరు లేని రా విలేజ్లు ఉన్నాయి. సాగునీరు అందాలి, త్రాగునీరు అందాలి. అదేవిధంగా కరెంట్ లేని విలేజ్లు కూడా ఉన్నాయి. ఏదైతే చీకటిమయం అయిందో చీకటిమయాన్ని పారదోలాలని ఆ రోజు ఫ్రీడమ్ ఫైటర్లు మనల్ని ఒక ప్రతిఘటనతో బ్రిటిష్ ప్రభుత్వాన్ని తోలి బానిసత్వాన్ని పోవాలని చేశాము. ఇంకా చాలా వరకు ఏజెన్సీ ప్రాంతాల్లో బానిసత్వం ఉంది. బానిసత్వాన్ని మనం పారదోలాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి సాగునీరు త్రాగునీరు ఇవ్వాలి బాధ్యత, ఇంకా కరెంట్ లేని విలేజ్లకి కరెంట్ ఇవ్వాల్సిన బాధ్యత ఏదైతే ప్రజాప్రతినిధుల మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు మనం పనిచేసి ఈ మన నియోజకవర్గాన్ని, దేశాన్ని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా విద్యారంగంలోని చాలా వరకు ఇంకా విద్య విద్యలో కూడా చాలా సాధించాము, సాధించలో భాగంగా అంతే అవి అయిపోలేదు. విద్య రావాలి, వైద్యం రావాలి, అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఈ సమస్యలన్నింటినీ ఏదైతే రూలింగ్ పార్టీ ఉందో రూలింగ్ పార్టీని కూడా ఫోకస్ చేసి ఉన్న వాటిని విద్యారంగంలో కూడా ముందుకు తీసుకెళ్తే విద్యావంతులు అయితే వారి వారి కాళ్ళ మీద నడుస్తారని ఆశిస్తూ మనం ఉన్న ఏదైతే ఇంకా ఏజెన్సీ ప్రాంతాల్లో ఇంకా రోడ్లు కానీ కనెక్టివిటీస్ కానీ ఇంకా చేయవలసిన పనులు ఉన్నాయి, వీటిని అన్నింటిని కూడా చేయాలి. చేయవలసిన బాధ్యత ఏదైతే ప్రజాప్రతినిధి మీద ఉందో వాటిని అన్నింటినీ హామీ చేయి మనం సాధించిన దేశాన్ని కొరకు, సాధించిన రాష్ట్రాన్ని కొరకు ఇదేదైతే మనం ఆ రోజు తెలంగాణ వస్తే మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధించడం వల్ల మనం బాగుపడతామని సాధించిన ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రశేఖరరావు గారు ఏదైతే ఒక నిబద్ధతతో పనిచేసి రాష్ట్రాన్ని సాధించిన దగ్గరికి వెళ్ళి కన్సర్న్ ఏ డిపార్ట్మెంట్లో ఏం లేదు, చాలా వరకు కనెక్టివిటీ బ్రిడ్జిలు కానీ స్కూల్స్ కానీ ఏవైతే లేవు వాటన్నిటిని తెచ్చే బాధ్యత చేస్తానని మీ అందరికీ హామీ ఇచ్చుకుని తెలియజేస్తున్నా. జై తెలంగాణ.